అసలు ఆ కొమ్మకి వేర్లు చూడండి అసలు ఎంత బాగా వచ్చినాయో. హలో అండి, అందరికీ నమస్తే. ఇది వాళ్ళు నేను అనుకోకుండా తీసానండి. నా మా ఇంటికి నా బెస్ట్ ఫ్రెండ్ వచ్చారు. తను మొక్క అడిగితే అసలు అది నాకు తీయంగానే, అంటే తను అడిగారు చాన్నాళ్ళు అయింది పైన కూడా వచ్చింది కదా అని అలా పీకాను అనమాట. అంటే పీకినప్పుడు నేను వీడియో తీయలేదు, తర్వాత వేర్లు వచ్చాక చూసి సంతోషంతో మీకు చూపించాలని మళ్ళీ దాన్ని అక్కడ పెట్టి తీసాను. అసలు మూడు వైపులు ఎంత చక్కగా వేర్లు వచ్చాయో చూడండి అసలు. తను తీసుకెళ్తా అన్నారు పెట్టుకోవడానికి. ఇంకా తను కొన్ని చామంతి మొక్కలు కూడా తీసుకున్నారు. నాలుగు రకాల చామంతులు నా దగ్గర అది తీసుకున్నారు. చూడండి అసలు మూడు పక్కల నుంచి రూట్స్ ఎంత బాగా వచ్చినాయో. ఇదిగోండి నా దగ్గర పింక్ ముద్ద, ఆరెంజ్ ముద్ద, ఎల్లో ముద్ద, ఇంకా మెరూన్ రెడ్ కలరు రే రేఖ చామంతి ఉంది నా దగ్గర. మీకు చూపించాను కదా షార్ట్స్లో అవే. ఇంకా వర్షాలు పడుతున్నాయి, ఇప్పుడు పెట్టుకుంటే చక్కగా మనకి పువ్వులు సీజన్ టైంకి పూలు వచ్చేస్తాయండి. ఇంక ఇదేమో మనం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన పింక్ కాగడ మల్లి ఉంది కదా, దాని మొగ్గలు స్టార్ట్ అయినాయి చూడండి. నేనైతే ఎంత బాగా వెయిట్ చేస్తున్నాను ఆ పువ్వుని చూడాలని, పింక్ కాగడాని. ఫస్ట్ టైం అసలు నేను ఆన్లైన్లో చూడడమే కానీ డైరెక్ట్గా అసలు పువ్వుని కూడా చూడలేదు నేను అసలు. ఇంక ఇదేమో తను కొంచెం బచ్చల కూర అడిగితే కోసిచ్చాను. ఇలా షేరింగ్ is caring అని ఇలా ఇస్తూ ఉంటే మనకి ఎంత ఆనందంగా ఉంటుంది కదా. మన గార్డెన్లో పంట వేరొకరి ఇంట్లో పంటలాగా వంటలాగా అవుతుంటే ఆనందమే వేరు కదా అసలు. చూడండి బచ్చల కూర అడిగితే కొంచెం కోసిచ్చాను. ఇదిగోండి ఇంత తీసుకున్నారు కొంచెం చాలని పప్పులోకి. ఇంకా చామంతి మొక్కలు కొన్ని, ఇంకా డ్రాగన్ ఫ్రూట్ మొక్క అయితే నాకు చాలా ఆనందంగా ఉందండి. తన కోసమని వాళ్ళ పైకి పీకాను, మీకు కూడా చూపించాలి కదా అని మళ్ళీ నేను వీడియో తీసాను అనమాట. ఓకేనండి, నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.